కలియుగంలో సమస్యలు లేకుండా ఎవరూ జీవించలేరు. రకరకాల సమస్యలతో చాలామంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కుటుంబంలో ఇతరులచే, బంధువుల చేత ఆరోగ్యం, ఆర్థికపరమైన ఇబ్బందులను చాలామంది ఎదుర్కొంటూనే ఉంటారు. అయితే ఇంట్లో ఎప్పుడు సమస్యలు ఉన్నాయి, కుటుంబంలో ఐక్యత కొరబడితే, ఆర్థిక ఇబ్బందులు తరచుగా వేధిస్తూ ఉంటే, అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటే, శత్రు బాధ తొలగిపోవాలంటే సులభమైన పరిష్కార పరిహార మార్గం ఉంది. రోజూ సాయంత్రం పూట వేపాకుపై రెండు మట్టి ప్రమిదలను ఉంచి దీపం వెలిగించడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఎలాగంటే, ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఇరువైపులా పసుపు కుంకుమలతో అలంకరించబడిన తర్వాత రంగవల్లికలు తీర్చిదిద్ది దానిపై వేపాకు దీపం ఉంచి వెలిగించాలి. ఈ దీపానికి నువ్వుల నూనె, పసుపు రంగు ఒత్తులను ఉపయోగించడం మంచిది. ఇలా చేస్తే నరదృష్టి బాధలుండవు, శత్రుభయం ఉండదు, కుటుంబంలో ప్రశాంతత చేకూరుతుంది. ఈ దీపాన్ని తూర్పు లేదా పడమర వైపు ఉండేలా వెలిగించడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు తెలుపుతున్నారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.